తాము తీసే ప్రతి సినిమా హిట్టు కొట్టాలనే భావిస్తుంటారు దర్శక నిర్మాతలు. అలా అనుకొని movies తీస్తుంటారు. పిక్చర్ హిట్టా ఫట్టా అని నిర్ణయించేది మాత్రం ప్రేక్షకులే. వారి చేతుల్లోనే నిర్ణయాధికారం ఉంటుంది. చిన్న సినిమా పెద్ద సినిమా అని తేడా చూడకుండా movie నచ్చితే మంచి రివ్యూస్ ఇస్తుంటారు movie లవర్స్. కోట్లు పెట్టి తీసిన సినిమా నచ్చలేదంటే ఒక్క షోతోనే ఇంటికి పంపించేసిన దాఖలాలు ఉన్నాయి. సాధారణంగా ఏ ఇండస్ట్రీలో అయినా గెలుపోటములు కామన్. కానీ ఈ ఇండస్ట్రీ ఓ పెద్ద వలయం. movie ఓ చైన్ బేస్ చేసుకొని ఉంటుంది. సినిమా హిట్ అయితే ప్రొడ్యూసర్స్, డిస్ట్రిబ్యూటర్స్, ఎగ్జిబిటర్స్ లాభపడినట్టే, నష్టం వచ్చినప్పుడు వీరు కూడా లాస్ కావాల్సిందే. ఓ సినిమా మహా అయితే 100 కోట్లు లేదా 200 నుండి 300 కోట్లు నష్టపోవడం గురించి విని ఉంటారు. కానీ ఇప్పుడు మనం చెప్పుకోబోయే చిత్రం ఏకంగా 1000 కోట్లు నష్టం చవిచూసింది. ఆ movie పేరు John Carter. 2012లో విడుదలైన American science fiction action adventure movie. Hollywood చిత్రాలకు పెట్టింది పేరైన వాల్ట్ డిస్నీ స్టూడియో నిర్మాణ సంస్థ దీన్ని తెరకెక్కించింది. 2009లో ఈ సినిమా షూటింగ్ ప్రారంభమైంది. 30.6 కోట్ల డాలర్లు అంటే సుమారు 2000 కోట్లతో భారీ బడ్జెట్తో తెరకెక్కింది. ఈ మూవీలో Taylor Kitsch, Lynn Collins, Samantha Morton, Mark Strong, Ciaran Hinds, James Bryan వంటి స్టార్లు నటించారు. భారీ అంచనాల నడుమ ప్రపంచవ్యాప్తంగా ఈ movie విడుదలైంది. కానీ బాక్స్ ఆఫీస్ వద్ద అతిపెద్ద డిజాస్టర్ చిత్రంగా మిగిలిపోయింది. పూర్ విఎఫ్ఎక్స్, భారీ అంచనాలు, పూర్ ప్రమోషన్స్ వెరసి బోల్తా కొట్టేలా చేసింది. ప్రపంచవ్యాప్తంగా 28.4 కోట్ల డాలర్లు గ్రాస్ కలెక్షన్ రాబట్టుకుంది. మొత్తంగా John Carter 20 కోట్ల డాలర్లు అంటే సుమారు 1000 కోట్ల రూపాయలను నష్టం తెచ్చిపెట్టింది. ఈ సినిమా నిర్మాణ, డిస్ట్రిబ్యూషన్తో పాటు వాల్ట్ డిస్నీ స్టూడియోకి కూడా భారీగా నష్టాలు వచ్చాయి. ఈ కారణంగా అప్పటి హెడ్ రిచ్ రోస్ రాజీనామా చేశాడు. ఈ సినిమా ఫ్లాప్తో 4 ఏళ్ల పాటు దర్శకత్వం చేయలేదు director Andrew Stanton. Female lead Lynn Collins చాలా కాలం ఆఫర్లు లేక ఇబ్బంది పడింది. అతిపెద్ద బాక్సాఫీస్ బాంబ్గా నిలిచింది John Carter movie. మరి ఈ సినిమా ఫెయిల్యూర్పై మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియజేయండి.